నమస్తే. మనసు ఏకాగ్రతగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మనసు ఏకాగ్రంగా ఉండాలంటే యోగశాస్త్రం లోపల చాలా రకాల పరిచర్యలు చూపెట్టడం జరిగింది. అంటే ఏ పని చేయడం ద్వారా మనస్సు స్థిరమవుతుంది. స్థిరమైతేనే మనం ఏదైనా సాధించగలము. అంటే ఆధ్యాత్మిక విషయాలే కాదు, భౌతిక విషయాల్లోనైనా ఏకాగ్రత అవసరం. ఏకాగ్రత లేకుండా ఏది మనము సాధించలేము. ఈ ఏకాగ్రత కోసము మనము ముఖ్యంగా మనస్సు ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటుందో వాళ్ళకి ఏకాగ్రత ఎక్కువ ఉంటుంది. పరిశుద్ధంగా లేని వ్యక్తులకు ఏకాగ్రత ఉండదు. ఇక్కడ పరిశుద్ధత అంటే రాజసికము తామసికము లేకుండా ఉండడం. రాజసికం తామసికం ఉన్నప్పుడు మనసు అనేది స్థిరంగా ఉండదు. మనసు అనేది స్థిరంగా లేకుంటే ఏమీ సాధించలేము. సాధించాలంటే మనసును స్థిరంగా ఉంచుకోవాలి. మనసును స్థిరంగా ఉంచుకోవాలంటే మనసును పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఆ పరిశుద్ధత అనే దానికోసము చాలా రకాల విధానాలు యోగశాస్త్రంలో ఉన్నాయి. అందులో మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే లక్షణాలు. ఇది ఒక సూత్రం వస్తుంది. మైత్రి, కరుణ, ముదితోపేక్షాణం సుఖ దుఃఖ పుణ్య పుణ్య విషయాణం భావనా చిత్తప్రసాదం అని. అంటే మనస్సు అనేది పరిశుద్ధంగా ఉండాలంటే మొదలు ఈ మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే భావాలను మనం కలిగి ఉండాలి. అంటే సమాజం లోపల సుఖపడేవారు, బాధపడేవారు, తర్వాత పుణ్యాత్ములు, పాపాత్ములని స్థూలంగా విభజిస్తే మనుషులు నాలుగు రకాలే. మనుషులే కాదు, జీవులు కూడా. అయితే దీంట్లో మనకు సుఖం పడే వాళ్ళని చూసి ఈర్ష్య కలగకూడదు. ఈర్ష్య కలగద్దు అంటే మైత్రి భావాన్ని ప్రకటించాలి. ఇక దుఃఖపడే వాళ్ళ ఎడ అసహ్య భావం అనేది ఉండకూడదు. అంటే నిమ్న భావము, అంటే చిన్న చూపు ఉండకూడదు. దానికి బదులు కరుణ కలిగి ఉండాలి. తర్వాత పుణ్యాత్మలను చూసి అసూయ కలగకూడదు. ఈ అసూయ కలగకూడదంటే వాళ్ళ ఎడ ముదితను ప్రకటించాలి. అంటే వాళ్ళని చూసి సంతోషపడాలి. అప్పుడు అసూయ ఉండదు. ఆ తర్వాత దుఃఖపడే వాళ్ళను, కష్ట దు దుర్మార్గులను చూసినప్పుడు, అంటే అంటే దుష్టులను చూసినప్పుడు మనకు ద్వేషభావం కలుగుతుంది. ఈ ద్వేషభావము కలుషితమైంది కనుక, మనసును కలుషితం చేస్తుంది కనుక ద్వేషాన్ని ప్రకటించకుండా ఉపేక్ష భావాన్ని ప్రకటించాలి. అంటే దుష్టుల ఎడ ద్వేషము కానీ తర్వాత ప్రేమ కానీ రెండు చూపొద్దు. ఆ ప్రేమ కానిది ద్వేషము కానిదే ఉపేక్ష అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనసు అనేది పరిశుద్ధమవుతుంది. చిత్త ప్రసాదనం అంటే పరిశుద్ధమై ఏకాగ్రమవుతుంది. అంటే యోగ సాధనకు ముఖ్యంగా ఏకాగ్రతనే ముఖ్యం. యోగా సమాధి. సమాధి అంటే ఒక గొప్ప ఏకాగ్ర స్థితి. అంటే ఈ చిత్తవృత్తులు లేని ఏకాగ్ర స్థితి. యోగులకుండే ఏకాగ్ర స్థితిని సమాధి అంటారు. మనము ఆ స్థితికి చేరుకోవాలంటే మొదలు ఈ మనస్సులో ఉన్న అశుద్ధిని తొలగించుకోవాలి. అంటే మనస్సును అశుద్ధి చేసే విషయాల లోపల ఈర్ష్య, తర్వాత అసహ్యత, తర్వాత అసూయ, ఆ తర్వాత ద్వేషము, వీటి ఈ నాలుగు మనస్సును కలుషితం చేస్తాయి. కలుషితం చేసినప్పుడు మనము ఏకాగ్రతను కోల్పోతాము. అంతేకాకుండా ఇవి ఏం చేస్తాయి? చిత్తవృత్తులను పెంచుతాయి. చిత్తవృత్తులను పెంచడం అనేది యోగానికి విరుద్ధమైనది. యోగా చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తులను నిరోధించే పనులు చేయాలి మనం. యోగా చిత్తవృత్తి నిరోధ అనేది సూత్రం. వృత్తయ పంచతయ్యాహ క్లిష్టా క్లిష్టాహ. క్లిష్టము అక్లిష్టము ఐదు రకాల వృత్తులు ఉంటాయి. ప్రమాణము, విపర్యాయం, వికల్పము, తర్వాత నిద్ర, స్మృతి. ఇందులో మన చిత్తవృత్తులను అంటే చెడు వృత్తులను కలిగించే క్లిష్టాన్ని వదిలేసేయాలి. క్లిష్టము అంటే చెడు వృత్తులు, అంటే క్లేశములతో కూడినవి. అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశంతో కూడిన చిత్తవృత్తులు మనను కష్టంలోకి తీసుకెళ్తాయి. అంటే యోగి కాదలుచుకున్న వ్యక్తి ఈ క్లిష్టమైన వృత్తులను ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. వాటిని తొలగించుకోవాలి. తొలగించుకోవాలంటే మనస్సును పరిశుద్ధం చేసుకోవాలి. మనస్సు పరిశుద్ధమవుతే మనకు సమాధి స్థితి వస్తుంది. కనుక మనము ఈ వృత్తులను తొలగించుకోవాలంటే మనసు లోపల మలినాలను తీసేయాలి. మలినాలు తీసేస్తే వృత్తులు ఉండవు. వృత్తులు ఉండకుంటే ఏకాగ్రత వస్తుంది. ఏకాగ్రత సమాధికి కారణమవుతుంది. నమస్తే.